జిల్లాలో 2018-19 ఆర్థిక సంవత్సరంలో చెత్త సేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్నటువంటి గవర్నమెంటు దాదాపు 60 వాహనాల నుంచి 200-300 వాహనాలని కొనుగోలు చేశారు. ఈ వాహనాల యొక్క ఉద్దేశం ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో చెత్త తొలగింపుని, మురికి నివారణ కోసం దాన్ని తీసుకుపోయి ఇతర ప్రాంతాలకు తరలించడానికి వీలుగా వాహనాల కొనుగోలు 25 కోట్ల రూపాయలతో చేశారు. ఈ 25 కోట్ల రూపాయల డబ్బుల్ని అధికార యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగా దుర్వినియోగం అయిపోయాయి. ఒక్కొక్క వాహనం దాదాపు మొత్తం విడిభాగాలన్నీ తొలగి చెత్తబట్టి తుప్పుబట్టి ఉన్నాయి. వీటిలో ఉన్నటువంటి బ్యాటరీలు సైతం కొంతమంది వ్యక్తులు దొంగిలించేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. 25 కోట్ల రూపాయల డబ్బులు నిర్లక్ష్యానికి కారణమైనటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య చాలా సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉంది. దుర్మార్గం ఏంటంటే 2018లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేసింది.